నమస్తే, కిరణ్ టీవీ భక్తి ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు, లలిత అమ్మవారి ఉపాసకులు నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మనం ఇప్పుడు లలిత తంత్రమాలికలోని ఇరవయో ఎపిసోడ్లో ఉన్నాం గురుగారు. మీరు మాకున్న ప్రతి సమస్యకి కూడా లలిత సహస్రనామాల్లోని నామానికి తంత్రం జోడించి పరిష్కారాన్ని తెలియజేస్తూ వచ్చారు.
యా,
సో ముందు వీడియోలు కనుక మీరు చూడకపోతే తప్పకుండా చూడండి.
అవునండి, అవును.
ప్రతి ఒక్క సమస్యకి కూడా గురుగారు చాలా తేలిగ్గా ఇంట్లోనే చేసుకునేలాగా పరిష్కారాన్ని చెప్తూ వచ్చారు. సో గురుగారు, ఇప్పుడు నేను అడగపోయే ప్రశ్న వచ్చేసి దాదాపు ఇంట్లో ఉండే ప్రతి ఒక్క ఆడవాళ్ళకి కనెక్ట్ అవుతుంది గురుగారు.
ఓకే
ఎందుకంటే మోస్ట్లీ ఇంట్లో ఉండే ఆడవాళ్ళు ఎవరైనా, అంటే అది బయట జాబ్కి వెళ్తున్నా ఎవరైనా కూడాను, మోస్ట్లీ వాళ్ళకి ఒక కంప్లైంట్ ఉంటూ ఉంటుంది.
ఓకే ఓకే
వాళ్ళు ఎంత మంచి చెప్పినా ఇంట్లో వాళ్ళు వాళ్ళ మాట వినట్లేదు అన్న ఇది ఉంటూ ఉంటుంది.
వాల్యూ ఇవ్వట్లేదు, మాటకి వాల్యూ ఇవ్వట్లేదు.
వాల్యూ అంటే వీళ్ళు చెప్పిన సలహాని పాటించట్లేదు, లేకపోతే వీళ్ళు మంచి చెప్పినా కూడా పట్టించుకోవట్లేదు.
నిజమే, కరెక్టే.
బిజినెస్లో అవనియండి, లేకపోతే ఇంట్లో విషయాలు అవనియండి, ఏ సలహా ఇచ్చినా గబాల్న కన్సిడర్ చేయరు.
నీకేం తెలియదులే అని కన్సిడర్. అవునవును,
మీకేం తెలుస్తుందిలే, ఇంట్లోనే ఉంటారు కదా, మీకేం తెలుస్తుంది అంత అన్నట్లు కన్సిడర్ చేయకుండా ఉంటూ ఉంటారు.
అవును.
వీళ్ళకి కూడా ఆ మానసిక క్షోభ అనేది ఉంటూ ఉంటుంది.
అవునండి, అవును.
సో ఇలాంటి వాటి అట్లానే కాకుండా దీని వల్లనే ఈ ప్రాబ్లం ఈ ప్రాబ్లం వల్లనే ముఖ్యంగా గొడవలు కూడా అవుతూ ఉంటాయి గురుగారు. ఎక్కువగా మనం చూస్తూ ఉంటాము.
అవునండి, అవును, అవునండి,
దాదాపు కంప్లైంట్ కూడా చాలా మంది ఆడవాళ్ళకి ఇదే ఉంటూ ఉంటుంది.
అవును అవును మేడం,
సో దీనికి సంబంధించిన పరిష్కారాన్ని లలిత సహస్రనామాలకి జోడించి మీరు చెప్తారా గురుగారు?
తప్పకుండా అండి. దీనికి అద్భుతమైనటువంటి నామం ఉంది. అంటే ఎవరైతే వాళ్ళ మాట అసలు లెక్క కావట్లేదు, ఇంట్లో లెక్క చేయట్లేదు, వాల్యూ లేదు అని అనుకున్నప్పుడు మీ మాటకు అద్భుతమైనటువంటి వాల్యూ పెరిగేటువంటి ఒక అద్భుతమైనటువంటి నామం ఇది. అయితే దీనికి తంత్రం ఏం చేయాలి అసలు ఫస్ట్? దీనికి రెండు రకాలుగా గీసుకోవాలి. ఒకటేమో ఐదు కోణాలు ఉన్నటువంటి ఒక బాక్స్ తయారు చేసుకుంటారు, ఫైవ్ కోనాస్. ఎలా అంటే మనకు ఒకప్పుడు ఇరవై పైసలు బిల్లు ఉండేది చూసారా, మీరు ఇలా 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 ఉంటుంది, అలా ఐదు కోణాలు ఉండేటువంటిది. రెండోది మూడు లోపల మూడు కోణాలు ఉండేటువంటి ఆకారం ఒకటి వేసుకోవాలి.
ఓకే.
వేసుకొని ఈ మూడు కోణాలు ఉన్నటువంటి ఆకారం లోపల గ్రీన్ కలర్ ఆకులు కానీ లేకపోతే గ్రీన్ కలర్ ఉన్న మనకు రంగులు దొరుకుతాయి కదా, గ్రీన్ కలర్ని వేసి ఈ ఐదు కోణాలకి మూడు కోణాలకి మధ్యలో ఉండే భాగంలో, అంటే మనం ఇక్కడ ఇది ఐదు కోణాలు పెట్టాము, ఇందులో మూడు కోణాలు వేసాము.
అవును.
మూడు కోణాల లోపల గ్రీన్ వేసేసాం. ఈ ఐదుకి మూడుకి కోణాల మధ్యలో ఉండే గ్యాప్లో రెడ్ కలర్ కుంకుమ వేయాలి.
హ్మ్. ఓకే. గురుగారు, ఇక్కడ ఒక చిన్న సందేహం. అంటే ఏంటంటే మన వీడియోలు చూస్తున్న కొంతమందికి అనుమానం ఏంటంటే ఇది ఎట్లా ఈ ముగ్గులాగా వేసుకోవాలా? ఎక్కడ వేసుకోవాలి?
యా, ఒక పీట పెట్టి పీట మీద వేసుకోవచ్చు, పీట మీద పెట్టుకోవచ్చు.
ఈ పీట మీద పెట్టుకోవచ్చు అంటారు. అంటే మనం ఏంటంటే ఇప్పుడు అమ్మవారిని జనరల్‌గా మనం వరలక్ష్మి వ్రతం కానీ ఇట్లా చిన్న చిన్న పూజలు నోములు చేసుకునేటప్పుడు ఎట్లయితే పీట మీద ముగ్గు వేసి అమ్మవారిని ఆవాహన చేస్తామో అట్లానే సేమ్ అలానే ముగ్గు వేసి అందులో మీరు చెప్పిన విధంగా పూలు అవి పెట్టి చేయాలి.
లేదంటే యా అవునండి, అవును, చేసుకోవచ్చు చేసుకోవచ్చు. పీట పెట్టుకొని చేయొచ్చు. పీట మీద మీరు ఏదైనా ఒక అట్ట ముక్కలాగా వైట్ షీట్ లాంటిది ఏదంటే పెట్టుకొని చేయొచ్చు. లేకపోతే ఒక వస్త్రాన్ని, వైట్ వస్త్రాన్ని పరిచేసి నీట్గా ముగ్గు వేసేసుకోవచ్చు.
హ్మ్. వేస్తారు. ఓకే. మీరు చెప్పిన ఆకారంలో ముగ్గు వేసేసుకుని హ్మ్.
చేసేసి చేసుకోవచ్చు. లేదు కలర్స్ లేవనుకుంటే కనుక లోపల బిల్వపత్రాలు వేసి ఆ మిగిలిన బ్యాలెన్స్ దాంట్లో ఎర్రటి పుష్పాలు కూడా పెట్టచ్చు.
హ్మ్. ఓకే.
అంటే ఏదైనా green and red colour connectivity ఉండాలి.
హ్మ్.
Green is Mercury, red colour is Mars.
Okay.
ఇక్కడ ఏమవుతుంటుందంటే ఎవరి జన్మజాత చక్రంలో అయినా అసలు ఎందుకు మనం చెప్పే మాటకు వాల్యూ ఉండదు అంటే థర్డ్ హౌస్ బుధుడు, కుజుడు వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే అబ్బా వాళ్ళు ఎప్పుడు గొడవ పడతారు, నీ మాట వినేది ఏంటి, నువ్వు ఏం మాట మాట్లాడినా గొడవ పడతారంటారు.
హ్మ్.
ఇదేమిటి అంటే అదేంటంటే ఒక ఆవేశం, ఒక బాధ నుంచి వచ్చే మాట అది.
అవును.
అవతల వాళ్ళకేమో అది గొడవగా అనిపిస్తూ ఉంటుంది.
హ్మ్.
అప్పుడు ఆ థర్డ్ హౌస్ ఫిఫ్త్ హౌస్ పాడైనా, బుధుడు పాడైనా ఎవరి జన్మజాత చక్రంలో అయినా వాళ్ళ మాటకు వాల్యూ ఉండకపోవడము, లేకపోతే వాళ్ళు ఏదైనా చెప్తుంటే మిస్కమ్యూనికేషన్ అవ్వడం జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
అలాంటప్పుడు ఈ రకంగా వేసుకొని దాని చుట్టూ ఐదు దీపాలు, ఐదు కోణాలు వచ్చాయి కదా దానికి ఐదు దీపాలు పెట్టేసి చక్కగా ఒక నామం, అది ఒక నలభై నిమిషాలు మీరు అక్షింతలు వేస్తూ చేయొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతరాయై నమః. ఇది చేస్తూ చేసినట్లయితే ఖచ్చితంగా నలభై రోజులు చేయాలి.
హ్మ్.
ఈ నలభై రోజులు కూడా దీక్షలా తీసుకుంటే నాన్ వెజిటేరియన్ ముట్టుకోవద్దు, డ్రింకింగ్ హ్యాబిట్ ఉన్న వాళ్ళు చేయకూడదు.
అంటే గురుగారు హ్మ్. హ్మ్.
అలా కాదండి దీక్షలా కాకుండా నేను నార్మల్గా చేసుకుంటా అంటే దానికి ఏం పట్టింపు లేదు. ఏదో అడుగుతున్నారు మీరు.
గురుగారు, ఇప్పుడు ముగ్గు వేసాం కదా మనం, మధ్యలో ఆ తమలపాకు కానీ ఏమైనా పెట్టి ఇట్లా అక్షింతలు వేస్తూ చదవాలా?
అవును,
లేకపోతే మామూలు మధ్యలోకి వే- ఓకే, బిల్వ పత్రాలు వేసి వాటి మీద అక్షింతలు వేస్తూ మనం ఆ, నామస్మరణ చేయాలి.
మధ్యలో బిల్వపత్రాలు వేస్తాం కదండి, బిల్వపత్రాలు ఉంటాయి, చేయొచ్చు, చేసుకోవచ్చు చేసుకోవచ్చు.
హ్మ్.
అలా చేసుకుంటే కనుక ఖచ్చితంగా వీళ్ళకి థర్డ్ హౌస్ అంటారు, అంటే కమ్యూనికేషన్ హౌస్ ఏదైతే ఉందో అది పాడైనటువంటి దోషం అనేటువంటి తగ్గుతుంది.
హ్మ్. హ్మ్.
ఇది ఇంట్లో తూర్పు భాగంలో పెట్టుకొని కనుక చేసినట్లయితే, ఇప్పుడు ఫార్టీ డేస్ కదండి, మరి రోజుకి ఏ రోజుకి ఆ రోజు ముగ్గు వేసుకోవాలంటే అలాగైనా చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఫార్టీ డేస్ దాన్ని అట్లాగే పెట్టుకొని కూడా చేసుకోవచ్చు, తప్పేం లేదు, చేసుకోవచ్చు.
ఓకే. ఆహా!
అది
రెండు పూట్లైనా గురుగారు, ఒక్క పూట చాలంటారు?
ఒక పూట సరిపోతుంది, ఉదయమైనా సాయంత్రం అయినా చేసుకుంటే సరిపోతుంది వాళ్ళ వెసులుబాటును బట్టి.
ఒక్క పూట సరిపోతుంది.
కాకపోతే ఇక్కడ ఏంటంటే రోజు ఒకే సమయంలో కనుక చేస్తే దాని ఇంపాక్ట్ ఇంకా ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
మీరు చూడండి, కొంతమంది రోజు ఒకే టైంలో నువ్వు ఎక్సర్సైజ్ చేయి, ఒకే టైంలో ఫుడ్ తిను, అంటూ ఉంటారు.
ఓకే. హ్మ్. అవును.
ఎందుకు?
హ్మ్.
మన బాడీకి కూడా ఒక టైమింగ్ అనేది లెక్క ఎలా ఉంటుందో, ఒక దేవతకి ఏంటంటే రోజు తనను పిలిచినప్పుడు ఆ దేవతకి అనిపిస్తుంది, ఓహో ఓకే నన్ను రోజు ఈ సమయాన్ని చేస్తున్నాడు కదా అని వస్తుంది దేవత.
హ్మ్.
అది ఖచ్చితంగా అమ్మవారి యొక్క అనుగ్రహంతో వీళ్ళకి ఏదైతే, ఎందుకంటే ఈ నామం యొక్క అర్థం కూడా ఓం కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర అనే నామానికి అమ్మవారు తాంబూలం వేసుకుందట.
ఓకే. హ్మ్.
వేసుకొని ఆ తాంబూలం నుంచి వచ్చే సువాసనలన్నీ కూడా అన్ని లోకాలకి వ్యాపించి అబ్బబ్బ ఎంత మంచి సువాసన అనుకుంటున్నారట. అంటే ఆవిడ ఆవిడ తాంబూల చర్వణానికి సంబంధించినటువంటిది ఏదైతే శ్లోకం మనం నిత్యము పారాయణంలా చేస్తామో, ఇప్పుడు మనం మాట్లాడే నోరు మాట్లాడిన అబ్బాయి ఏం మాట్లాడుతున్నారంటే అసలు ఏం ఐడియా చెప్పింది ఏమిటా, నిజమే కదా, పాయింట్ కదా అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీంట్లో ఈ ప్రక్రియలో ఇంకా కొంచెం ఎక్కువ దోషం ఉన్నటువంటి వారు అమ్మవారికి తాంబూలాన్ని నైవేద్యంగా పెట్టి ఆ తాంబూలాన్ని ప్రసాదంగా వీళ్ళు స్వీకరించవచ్చు. ఆ తాంబూల చ చర్వణం చేస్తూ కూడా ఈ మంత్రం చదవచ్చు, ఇంకా బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
ఓకే. హుహు. హ్మ్.
అయితే ఎప్పుడైనా ఎవరింట్లో అయినా సరే మిస్కమ్యూనికేషన్స్ ఎక్కువ అవుతున్నాయంటే తూర్పు దిశను కూడా చూసుకోవాలి. తూర్పు కనుక పాడైతే అక్కడ ఇబ్బందులు వస్తుంటాయి. అందుకని తూర్పు గోడకు వైట్ గ్రీన్ కలర్ ఉండేలా చూసుకోవాలి.
ఓకే. హ్మ్.
గ్రీన్ కలర్ ఉండేలా, అక్కడ రాముడు పట్టాభిషేకం ఉండేలా కనుక చూసుకున్నట్లయితే నూటికి నూరు శాతము వీళ్ళకు ఉన్నటువంటి ఈ యొక్క సమస్య అనేటువంటిది ఖచ్చితంగా తొలగిపోతుంది.
హ్మ్.
ఇంకా అందులో ఎటువంటి సందేహం లేదు.
ఓకే. ఓకే గురుగారు. సో విన్నారు కదా, వాస్తు పరంగాను గురుగారు తెలియజేశారు. అలాగే లలిత సహస్రనామానికి తంత్రం జోడించి కూడా పరిష్కారం చెప్పారు కదా. సో ఈ విధంగా చేసుకుంటే కనుక మీ మాటకి విలువ ఉంటుంది. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. అలాగే మీకు ఎలాంటి సమస్య ఉన్నా గురుగారిని సంప్రదించాలన్నా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.